డాక్టర్ గారు, అసలు మానసిక అనారోగ్యం ఎందుకు వస్తుంది?
పేషెంట్స్ మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ అటెండెన్స్ ఎక్కువగా అడిగే ప్రశ్న, మా వాళ్ళకే ఎందుకు వచ్చింది, మా అబ్బాయికే ఎందుకు వచ్చింది, మా అమ్మాయికే ఎందుకు వచ్చింది. ఇప్పుడు ఈ మానసిక అనారోగ్యానికి ఒక కారణం అంటూ ఉండదండి. దీనికి అనేక కారణాలు ఉంటాయి. అందులో మనం ముఖ్యంగా గమనించవలసినటువంటి కారణం జన్యుపరమైన కారణం, తరతరాల నుంచి కుటుంబంలో రావడం. వాళ్ళ పెదనాన్నకో మామయ్యకో మేనమామకో ఉంటే నెక్స్ట్ జనరేషన్స్కి రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. అలానే వాళ్ళ తల్లిదండ్రులకి ఉన్నా కూడా బిడ్డలకి రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, తల్లిదండ్రుల్లో ఒకరికి ఉంటే వాళ్ళ బిడ్డలకి రావడానికి twenty to thirty percent chances ఉంటుంది. అలా తల్లిదండ్రులు ఇద్దరికీ ఉంటే పిల్లలకి రావడానికి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఛాన్సెస్ ఉంటుంది అనమాట. ఇవి మాత్రమే కాకుండా కుటుంబ పరిస్థితులు, చిన్నప్పటి నుంచి వాళ్ళు పెరిగినటువంటి వాతావరణం, వాళ్ళ ఆలోచన శైలి, ఈ కారణాలన్నీ కూడా మనకి సైకియాట్రిక్ ఇల్నెస్ కాజ్ చేస్తాయి అనమాట. ఇవి కాకుండా అతి ముఖ్యమైన కారణం మనకి బ్రెయిన్లో కొన్ని కెమికల్స్ ఉంటాయన్నమాట, సెరటోనిన్ అండ్ డోపమైన్. ఈ హెచ్చు తగ్గుల వల్ల కూడా మెయిన్ ఈ హెచ్చు తగ్గుల వల్ల మనకి సైకియాట్రిక్ ఇల్నెస్ వస్తుంది.